హలో, Science at home మీకు అందరికీ స్వాగతం. ఈరోజు బేకింగ్ సోడా వెనిగరు వాడికి ఒక సరదాైన ఎక్స్పెరిమెంట్ చేద్దాం. ఇది బేకింగ్ సోడా, వెనిగరు ఎలాంటి వెనిగర్ అయినా పనికొస్తుంది, మామూలు షాపుల్లో దొరికేలాంటిది పనికొస్తుంది. దీన్ని ఇప్పుడు ఒక ఒక ఖాళీ కప్పు తీసుకుని కొంచెం బేకింగ్ సోడాని తీసుకుందాం అందులోకి. అయ్యాక వెనిగర్ని కలిపే ముందు ఒక్కసారి ఏం చేస్తున్నామో ఇక్కడ మాట్లాడుకుందాం. మనకి ఎక్స్పెరిమెంట్ ఏంటి ఏంటి వాళ్ళని. ఇక్కడ ఒక కొవ్వొత్తి వెలుగుతోంది. బేకింగ్ సోడాని వెనిగర్ని కలిపితే అవి రెండును కార్బన్ డయాక్సైడ్ ఇస్తాయి. కార్బన్ డయాక్సైడ్ ఒక ఫైర్ ఎక్స్టింగ్విషర్. కార్బన్ డయాక్సైడ్కు ఉన్న ఒక మంచి ప్రాపర్టీ ఏంటంటే అది అలా ఆ గాలి కంటే బరువైనది, అది గాలిలో పైకి వెళ్ళదు, కిందకి వెళ్తుంది, ఒక నదిలాగా ప్రవహిస్తుంది. అందుకని చెప్పి మనం దీన్ని ఒక వెలుగుతున్న ఒక మంట మీద కానీ దేని మీదైనా పట్టుకుంటే అది దాని మీద వెళ్ళి దానికి ఆక్సిజన్ అంతా తీసేసి మంటను ఆపేస్తుంది. అందుకని కార్బన్ డయాక్సైడ్ ఒక మంచి ఫైర్ ఎక్స్టింగ్విషర్. చూద్దాం ఇప్పుడు అది ఎలా పనిచేస్తుందో. దీన్ని ఇప్పుడు మనం ఏమి దాని మీద మంట మీద పోయిన కూడా అవసరం లేదు, ఉత్తినే పట్టుకుంటే చూసారా ఎలా మంట పోయిందో. ఇప్పుడు ఇంకోసారి ట్రై చేద్దామా? ఆ కప్పులోను సరిపోయినంత కెమికల్స్ ఉంటే మళ్ళీ ఇంకా కార్బన్ డయాక్సైడ్ వస్తూనే ఉంటుంది. చూద్దాం ఉందా కాదా అని. మళ్ళీ ఇంకోసారి అంతే పోయింది చూసారా. కార్బన్ డయాక్సైడ్ గాలి కంటే బరువైంది కదా, అందుకని ఎప్పుడైనా ఫ్లైర్ పట్టుకుంటే దాన్ని దాన్ని కిందకి తిప్పి పట్టుకోవాలి. మనం పైన పట్టుకుంటే కార్బన్ డయాక్సైడ్ మనకి వేస్ట్ అయిపోతుంది, మనకి కనిపించదు కదా ఇదంతాను. ఇళ్లలో కూడాను చిన్న చిన్న ఫైర్ ఎక్స్టింగ్విషర్లు ఉంటాయి. ఎప్పుడైనా ఫైర్ ప్రాబ్లం అది అయితే కనుక అలాగే చేయాలి. ఫైర్ మీద పట్టుకుంటే కార్బన్ డయాక్సైడ్ మనకు కనిపించకపోయినా కిందకి ఫ్లో అవుతుంది, దానివల్ల మనకు ఉపయోగం ఉంటుంది. ఇది సరదా అయిన ఎక్స్పెరిమెంట్ మనకు ఉపయోగించేలా చేసుకుంటున్నాం మనం.